మీ వాయిస్, మీ మాట బాగుంటుంది.
ఆ? ఆ.
నిజమే, నిజం చెప్తున్నాను.
7 సంవత్సరాలు వచ్చాయి, ఇంకా కూతురికి అన్నం తినిపిస్తున్నావు. రేపు పొద్దున అల్లుడు వచ్చాక ట్రైనింగ్ ఇయ్యి.
పెళ్ళి దాకా నేను చేస్తానమ్మా.
ఆ.
పెళ్ళయ్యాక అలా ఆయన తినిపిస్తాను మరి ఏంటి?
ఆ. నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అయితే వీడియోలోకి వెళ్దామండి. వీడియోలో మేరీ అలా ఆయన వచ్చారండి. అంటే అల్లుడు అంటాను నేను మేరీని, మేరీ నన్ను అమ్మ అమ్మ అని పిలుస్తుంది. మా అల్లుడికి నేను ఏం చదువుకున్నానని డౌట్ వచ్చిందండి. వచ్చి అడుగుతున్నాను, నువ్వేం చదువుకున్నావు అత్తగారు అనేసి. నేనేం చదవలేదు అని చెప్తున్నాను. దెబ్బ తగిలింది అత్తయ్య గారు, ఇది తగ్గిపోతుంది అని చెప్తున్నాడు. ఎలా ఉందని అడిగానులేండి నేనే, దెబ్బ ఎలా ఉంది అల్లుడు అని. కొంచెం గాయమయ్యాడు ఆ మధ్య. సరే, ఇంకా నా దగ్గరికి వచ్చి ఇంక నన్ను ప్రశ్నలు అడగడం మొదలెట్టాడు. సరే, చెప్తున్నాను నేను.
కాబట్టి మీతో సదా మాట్లాడతాను అంతే.
అలాగే అలాగే మాట్లాడు. ఇప్పుడు ఎవరు వద్దన్నారు? అల్లుడితో మాట్లాడడం అదృష్టం, అత్తగారితో అల్లుడు మాట్లాడడం అదృష్టం, అవునా కదా? తప్పే ఉంది, మాట్లాడొచ్చు. నువ్వు ఎంత మాట్లాడితే నేను అంత ఓపికగా నీకు సమాధానం చెప్తాను. అల్లుడు ఏదో మాట్లాడుతున్నాడు, అందుకని వీడియో తీసుకుందామని. ఇప్పుడు అడుగు నీ డౌట్లు ఏంటో.
మా అత్తగారు చదువు లేదు, అంతలాగా వాక్యం మాడుతున్నారు. మీరు ఎంత చదువుకున్నా అడిగాను.
నేనా? ఎంత చదువుకున్నానా? ఏం చదువు లేదు అల్లుడు.
మీరు వాక్యం చదువుతున్నారు, మీరు బాగా మాడుతున్నారు,
ఆ, ఆ,
బాగా దేవుడు వాక్యం చదువుతున్నారు, వాక్యం అందరితో కలిసిమెలిసి ఉంటున్నారు.
ఆ, ఆ, ఆ. కలిసిమెలిసి ఉండడానికి చదువుకి దీనికి తేడా ఉండదులే అల్లుడు.
మీరు మీ వాయిస్, మీ మాట బాగుంటుంది.
ఆ, ఆ,
నిజమే, నిజం చెప్తున్నాను.
ఆ. నిజంగానే ఏం చదవలేదు అల్లుడు.
అడిగాను.
నిజమే, నాదంతా తూతూ మంత్రం చదువు.
కాదని బాబు, మీరు వంటలు బాగుంటాయి, అన్నీ చేస్తారు, మీకు ఏదో అసలు విద్య ఉంది మీకు.
ఏముందంటారు చెప్పండి.
నాకు తెలియదు, నాకు
తెలియదు.
అందరితో కలిసి ఉంటాను.
ఉమ్?
నేను
నేను
మీరు అత్తగారంటే అత్తగారే.
నేను ఎవరితో కలిసి ఉండనా?
అదే బాబు, మా తాతలు మీకు ఇష్టం, మీరేమంటే మీకు ఇష్టం, నేనంటే మీకు ఇష్టం, నా పిల్లలు మీకు ఇష్టం.
ఉమ్, ఉమ్, ఆ, అవును. ఆ.
చిట్టుబాబు.
అల్లుడు అల్లుడు, నేను 5వ తరగతి చదివాను అల్లుడు.
అంతే. అది కూడా తూతూ మంత్రంలాగా, ఎక్కువగా పెద్ద ఇంగ్లీష్ రాదు. చదివింది బొంబాయిలో, తెలుగు మీడియము. ఏంటి?
నాకు బాగా డబ్బులు ఇస్తాను నాకు.
అదండి మా అల్లుడి డౌటు, నేనేం చదువుకున్నానో నేను నిజం చెప్పట్లేదని అనుకుంటున్నాడు. చాలాసేపు వాదనాడాడు, చెప్పండి చెప్పండి అని. నిజంగానే నేను 5 ఎగ్జామ్ కూడా రాయలేదండి, మధ్యలోనే మానేశాను. అది చాలామంది నమ్మకపోతే నమ్మకపోవచ్చు. అయితే ఇవన్నీ చేస్తున్నారు కదా, యూట్యూబ్ చేస్తున్నారు, మీరు అందరితో మాట్లాడతారు అది ఇది అంటే, అది చదువును బట్టి ఏం కాదండి, మామూలుగా జనరల్గా వచ్చేస్తుంది కదా, ఇంకా అలా మాట్లాడతాము. ఇంకా అలాగా అల్లుడైతే వాదించాడు, కానీ నేను ఎంత నిజం చెప్పినా సరే లేదు, నమ్మలేదు ఆఖరికి, లేదు మీరు చదువుకున్నారని చెప్తున్నాడు. సరే ఇంకా తను వెళ్ళిపోయాక కిరణ్ వచ్చాడండి. కిరణ్ దగ్గర దగ్గర నాకు చాలా నుంచి అంటే మధ్య మధ్యలో వచ్చేవాడు. తను ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యి అసలు ఎక్కడికి బయటికి వెళ్ళకుండా ఉండిపోయాడు. పెద్దమ్మ నీకు చూడాలనిపించింది, చాలా రోజులు అయిపోయింది అని వచ్చానని చెప్పేసి వచ్చి కాసేపు నాతో మాట్లాడాడు.
పెడతాడు, అన్ని పెడతాడు, ఎక్కేస్తాడు.
అసలు నేను ఎవరో తెలియకపోయినా దగ్గరకు వచ్చేస్తున్నాడు.
ఎవరి దగ్గరకన్నా వెళ్ళిపోతాడండి బాబు. మగవాళ్ళు అయితే చాలు పోతాడు.
కలుపుకోరుతాను చెల్లె.
మొహం బాగుదని కలుపుకోరుతానం చెల్లిదినేమో.
చెల్లి అదే అంటున్నాను.
మేమిద్దరం కూర్చొని మాట్లాడినప్పుడు చాలా విషయాలు మాట్లాడుకున్నాక అన్నాడు, అమ్మ చిన్నప్పుడు వీడిని చూస్తే చాలా అసలు ఎత్తుకోబుద్ధి అవ్వలేదు, అలా ఉన్నాడు, ఇప్పుడు చాలా చురుకైపోయి ఆయన వదలబుద్ధి అవ్వట్లేదు అమ్మ నాకు అని మెల్లిగా చెప్తున్నాడు. మళ్ళీ చెల్లింటే ఫీల్ అవుతుందేమో అని నాకు మెల్లిగా చెప్తున్నాడు. సరే ఇంకా మాట్లాడి వాడు వెళ్ళిపోయాక మనిషి ఎదురుగా ఎవరన్నా మీ అబ్బాయి బాగోలేదంటే చాలండి, ఇంకా వాళ్ళ మీద గొడవ ఆడేస్తుంది, మా అబ్బాయికి ఏం తక్కువ ఏంటి అనేసి. తల్లి దగ్గర కొడుకుని ఎవరన్నా అంటే అలాగే ఉంటుందిలేండి, ప్రతి తల్లి అలాగే ఉంటారు. ఇంకా నవ్య ఏమో డ్యూటీ నుంచి వస్తా వస్తా పినిహాస్ని తీసుకొస్తుంది. అంటే పినిహాసు పొద్దున్నే వాళ్ళ నాన్నమ్మ దగ్గర తాతయ్య దగ్గరికి వెళ్ళిపోతారు, వాళ్ళు ఇద్దరే ఉంటారు కదా పెద్దోళ్ళు, ఇంక వాళ్ళకి ఏం ఊసిపోదు, వీడి కోసం ఎదురు చూస్తుంటారు. పొద్దున్న తేబెట్టేసి సాయంత్రం డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు తీసుకొస్తారు. ఎరా రాగానే కౌగిలించుకుంటారు కదా, ఏరా ఏమైంది అని అంటే అదిగోండి వెళ్ళి కౌగిలించుకుంటున్నారు. అలా ఉందాలి పని. ఇంకా చాలా సరదా సరదాగా ఉంటుందండి సాయంత్రం. అలాగే పొద్దున్న హడావిడిగా ఉంటుంది, మధ్యలో మళ్ళీ వాళ్ళిద్దరు వెళ్ళిపోతారు కదా నవ్య దివ్య, ఇంకా పని అయిపోయాయి. ఇంక వీళ్ళు మధ్యాహ్నం ఇంక వీళ్ళిద్దరే ఉంటారు, స్వాతి ఝాన్సీని. నేనేమో ఇంక నేను యూట్యూబ్ పనిలో నేను ఉంటానండి, ఇంకా తోటి నేను ఉండను. అయితే నవ్య వచ్చేటప్పుడు నాకు స్టాండ్ తెచ్చింది. నేను ఇంతకు ముందు కూడా ఒక స్టాండ్ కొన్నాను, అది ఉట్టినే పోగొడేసిందండి మా దివ్య. ఆ ఫోటోలు తీసి పిల్లలకి, నెల పిల్లలకి ఫోటోలు తీస్తారు కదా, మీకు ఐడియా ఉంటుంది పాత వీడియోలు చూసిన వాళ్ళకి. అవి అత్తమానం ఫోటోలు తీసి అవి చేసి ఇవి చేసి మొత్తాన్ని పోగొడేసింది. దాంతో అయితే నేను ఒక వీడియో కూడా చేసుకోలేదు. ఇప్పుడు నేను మొదలెట్టిన కాడి నుంచి వీడియోలు చేయడం చేతితో పట్టుకొనే చేశాను తప్ప స్టాండ్ లేదండి. మొన్న ఎందుకో మరి నవ్యకి తేవాలనిపించిందేమో, నాకు గిఫ్ట్గా స్టాండ్ తెప్పించింది. ఆ స్టాండ్ తెచ్చింది. ఇంకా స్టాండ్ వాడలేదండి, ఇంకా నేను వాడాలి. అంటే మనము రెగ్యులర్గా డైలీ మనం తీసే వీడియోలు అప్పటికప్పుడు ఎవరన్నా వచ్చినప్పుడు, మన ఇంట్లో ఏదైనా చేసినప్పుడు కదా స్టాండ్ పట్టుకోవడం అలవాటు ఉండట్లేదు.
వద్దు, నేను ఏం చేయను, బాగుందో లేదో చూస్తున్నాను.
7 సంవత్సరాలు వచ్చాయి, ఇంకా కూతురికి అన్నం తినిపిస్తున్నావు. రేపు పొద్దున అల్లుడు వచ్చాక ట్రైనింగ్ ఇయ్యి.
నీకు పెళ్ళి అయ్యేదాకా తినిపించేస్తానమ్మా, పెళ్ళి అయ్యాక అలా ఆయన తినిపిస్తాను. మరి ఏంటి?
ఇంకా బువ్వ తినిపించ
బావంట.
ఏట్రా మీ బావకు ట్రైనింగ్ ఇస్తారా బువ్వ తినిపించడానికి?
పిల్లలు పుట్టాక పిల్లలు తినిపిస్తారు అమ్మకి. అప్పుడు నేర్చుకుంటావు.
ఏమోనమ్మా భలే పెంచుతున్నారులే మీరు పిల్లల్ని.
ఏం చేద్దామమ్మా బాబు, తినిపిస్తే అలవాటు అయిపోయింది.
ఎప్పుడు తినిపించలేదు మా పిల్లలకి.
ఏయ్!
బాగా చిన్న
చిన్నప్పుడు రైస్ గడ్డ వచ్చింది అన్నది, అదేంటో ముందు చెప్పలేదు అసలు.
కాదు, బాగా చిన్నప్పుడు తినిపించానేమో కానీ అగో సంవత్సరంన్నర టైంలో నేనేం మా పిల్లలకి అన్నాలు గట్టా తినేయడమే పెట్టేస్తే.
నా పట్టు తిను, తిను.
ఏ స్వాతి
నన్ను ఎక్కువ పెట్టేది అందుకని తిరుగుతుంది.
బా,
చూసావా ఆ పిల్ల? నేను అంతకన్నా ఎక్కువ పెట్టేదాన్ని, గిన్నె నిండా అన్నం పెట్టేదాన్ని తెలుసా.
రోజు గుడ్డు కూరనేటమ్మా, కూరగాయలు ఏమి లేవా,
క్యారెట్ లేదా?
చిక్కుడుకాయ లేదా అంటుంది మళ్ళీ. కూరగాయలు ఏమి లేవురా చిన్నోడు అంటే చిక్కుడుకాయ లేదా క్యారెట్ లేదా అంటుంది.
నాకు క్యారెట్ గ్లాస్ కావాలి రేపు.
అలాగే.
అదే తిని వెళ్ళిపోయేవారు మా పిల్లలు. అది లేదా ఇది లేదా నైజాంతాయి తెలుసా. ఏట్రా ఏటి గొడవ ఆడుతున్నా?
బాగొద్దా నీకు వద్దంట.
ఎలా ఎట్టిదన్నా చెప్తుంది మీ అమ్మాయిను. చెప్పు స్వాతి.
30 కదా తగ్గండి, 30 తగ్గంటే అన్నం గిన్నెలో ఖాళీ అయిపోవాలి. తినేవాళ్ళ దివ్యమ్మకే తినిపించింది తెలుసా.
గుళ్ళ కూర్చోబెట్టుకుని నాకే తినిపించింది ఇంక వీళ్ళెవ్వరికే.
మేము అందరం తినేయడమే టక్ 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 టక్. ఇప్పుడు తమ్ముడు తినిపిస్తే మీరు అందరూ తినేస్తారు, నువ్వు పెద్దమ్మ కూడా. ఆడే తినేస్తున్నాడు.
ఎందుకంటే
అందుకే మరి నువ్వు పెద్దాను కదా.
అమ్మ నీ కొడుక పొద్దున అక్కడ కానించి నేను వచ్చేదాకా ఫోన్ చూస్తానే ఉంటాను.
చూస్తాను, అందుకే పోతున్నాను కదా.
పడిపోతుంది
వాళ్ళ అమ్మాయి గారు.
నాకు ఇచ్చిందమ్మా నాకు సైదా సైదా.
ఆయన చిన్నప్పుడు అసలు బాగోలేదు కానీ
ఆ?
మర్చిపోయాను, ఇందాక కిరణాన్ని అంటున్నాడు.
ఇప్పుడు బాగున్నాడు.
ఫీల్ అయిపోద్ది చెల్లి.
ఆ?
గట్టిగా చెప్పక, గట్టిగా చెప్పట్లేదు.
ఆ?
నాకు చిన్నప్పుడు ఆయన చూస్తే అసలు ఇష్టం అవ్వలేదు. చెల్లి కోసం ఏంటి మా చెల్లి ఎంత అందంగా ఉంటుంది, ఈడేటి ఎలా ఉన్నాడు అనుకున్నాను. ఇప్పుడు ఆయన చూస్తే వదిలిపెట్టబుద్ధి అవ్వట్లేదు అంటున్నాడు.
నా కొడుకు అందగాడు కాదండి, ఎవరినన్నా చెప్పమను.
అంతగానే కాదమ్మా,
చెప్పాడనే చెప్తుంది. చిన్నప్పుడు ఏమో అంత జుట్టు పెరిగి కొద్ది ఇంకా అందంగా అయిపోతున్నాడు.
అందంగా లేదు బాబాయ్.
పెరగట్లేదు కదా. కటింగ్ అట వేస్తే ఇంకా నీట్గా అయిపోతుంది. పెరగట్లే కదా తల్లి.
లేదు, చూడలేదు మళ్ళీ నేను చిన్నోని చూడలేదు చిన్నప్పుడు, మన నా పక్కన వేసి దాకా చూడలేదు.
చిన్నప్పుడు బాగున్నాడు, బాగున్నాడు చిన్నప్పుడు ఈడు.
ఆ మిద్దు కూర్చొని మీద ఎక్కేస్తాడు.
తినలేదమ్మా, ఆడైనా రెండు ముద్దలు
ఎలా తిరిగి ఉయ్యాలా
నా కొడుకు అంత అందగాడే లేడు.
తినేసి.
బాబోయ్.
ఏ తొక్కేస్తున్నావు జరిగే. రెండు మడత పెట్టి కుట్టుకో.
మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు,
కోతి పెట్టవా? కోతి వద్దా? కోతి చూస్తావా?
ఇంకా ఫోన్లో బొమ్మ అంటే ఎట్టు తింటున్నాడు అన్న.
మళ్ళీ పెట్టు మొదటి.
ఇందా.
బొమ్మ అయితే పెట్టకు, అయితే ఆమె పెట్టుకో.
అన్నం తినేసాక ఇస్తావా?
చెప్పరా. అయినాకి అన్నం తినడం అలవాటు చేయలేదండి స్వాతి, తినిపించడమే. అస్సలు అన్నం తిందండి ఆ పిల్ల, మరి ఏటో తెలియదు కానీ వాళ్ళ అమ్మ బలవంతంగా తినిపిస్తుంది. ఇంక మాకైతే మేము తినిపించాలంటే మాకు చాలా ఇసుకొచ్చేస్తుంది నిజంగా. ఆ టైంలో ఆ పిల్ల మంచం మీద ఉన్నప్పుడు లేకలేని స్థితిలో మేము ఎంత బతిలాడేవాళ్ళమండి బాబు అన్నం తినడానికి. ఇంకా అలాగ ఏదోలా బతిలాడి పెట్టేవాళ్ళం. ఇంక ఈడు మొదలెడితే అమ్మమ్మ అమ్మమ్మ అని ఏంటంటే ఆపడండి, అలా ఉంటుంది ఆడి పని. అందరూ ఇంటికాడ ఉంటే మటుకు చాలా చాలా సందడిగా ఉంటుందండి. తాతను ఒక్క నిమిషం కూర్చొనివ్వరు, ఎలాగ గొడవ ఆడుకుంటారో చూడండి వాళ్ళిద్దరూ. ఇంక ఇంతవరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్ అండి.